హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను ప్రియా శర్మ. సో మీలో ఎవరికైనా నానో సిరామిక్ రూఫ్ టైల్స్ గురించి తెలుసా? ఎవరైనా విన్నారా అండి? So Grano ceramic roof tiles company ద్వారా వచ్చింది నానో సిరామిక్ రూఫ్ టైల్స్ అనమాట. అసలు నానో సిరామిక్ రూఫ్ టైల్స్ అంటే ఏంటి, వాటిలో కలర్స్ ఏముంటాయి, రకాలు ఏముంటాయి, దాని వల్ల మనకి ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఈ రోజు అయితే మనకి నానో సిరామిక్ టైల్స్ గురించి ఇంకా చాలా విషయాలు, చాలా యూస్ఫుల్ థింగ్స్ అన్ని చెప్పడానికి మనతో పాటు ఉన్నారు AP Telangana regional manager Lakshman Chari గారు అనమాట. సో ఎస్ లక్ష్మణ్ చారి గారు, నమస్తే అండి.
నమస్కారం మేడం.
సో ఎస్ సార్, చెప్పండి, nano ceramic roof tiles so చాలా మందికి అసలు అంటే ఏంటో కూడా తెలియదు. సో ఒకసారి నానో సిరామిక్ రూఫ్ టైల్స్ అంటే అసలు ఏంటి సార్, ఒకసారి చెప్పండి.
ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ ఏంటంటే మన కాలానికి అనుగుణంగా అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి మన నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ తయారు చేయడం జరిగింది మేడం.
ఓకే.
ఈ టైల్స్ వచ్చేసి నానో సిరామిక్ పార్టికల్స్తో మరియు ఇతర 8 రకాల మినరల్స్ కలిపి తయారు చేయబడిన ప్రొడక్ట్ ఇది.
లక్ష్మణ్ గారు చెప్పండి, నానో సిరామిక్ రూఫ్ టైల్స్ అనేవి అంటే మనకి కలర్స్ కూడా ఉంటాయని చెప్పారు. సో ఎన్ని టైప్స్ ఆఫ్ కలర్స్ వస్తాయి, ఎలాంటి మోడల్స్ వస్తాయి దీంట్లో?
యా మేడం, మనకు నానో సిరామిక్ టైల్స్లో 4 రకాల మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మొదటిది వచ్చేసి జే సిరీస్, రెండవది ఈ సిరీస్, మూడవది you series, తర్వాత నాలుగవది వచ్చేసి స్పానిష్ మోడల్ సిరీస్.
Okay okay,
ఇందులో మనకు కలర్లు కూడా 6 కలర్లు అవైలబిలిటీలో ఉన్నాయి madam.
6 colours. Okay
yeah, 6 colours, 6 కలర్లు అవైలబిలిటీ ఉన్నాయి. Chocolate brown, redwood brown, coffee brown, steel grey and cloudy grey, moss green.
okay.
ఇవి ఈ విధంగా కలర్ రకరకాల కలర్లో అవైలబిలిటీ ఉన్నాయి.
So okay, అంటే based on customers requirement same colour వాళ్ళకి ఎంత కావాలో అంత
yeah, వాళ్ళ గృహ నిర్మాణాల మ్యాచింగ్ ప్రకారం వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
సెలెక్ట్ చేసుకుంటారు. సో అసలు దీనివల్ల పర్టికులర్ ఇప్పుడు మెయిన్ పాయింట్ మాట్లాడదాము. సో దీనివల్ల వచ్చే యూజ్ ఏంటి అంటే, ఇప్పుడు మనం ఇది తీసుకోవాలి అనుకుంటే దానివల్ల యూజెస్ ఉండాలి. సో రెగ్యులర్గా చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే రేకులు యూజ్ చేస్తారు, లేకపోతే ప్లాస్టిక్ వచ్చేస్తున్నాయి ఈ మధ్యన. సో అవి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో దీనివల్ల అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్, దీనివల్ల యూజెస్ ఏంటి?
అయితే మన నానో సిరామిక్ టైల్స్ విషయానికి వచ్చినప్పుడు అదర్ టైల్స్తో కంపేర్ చేసినప్పుడు లేదా ఐరన్ షీట్లతో కానీ సిమెంట్ షీట్లతో కానీ కంపేర్ చేసినప్పుడు వాటికంటే మనకు ఒక 10 వరకు ప్రయోజనాలు ఎక్కువగా నానో సిరామిక్ టైల్స్లో మనకు ఉన్నాయన్నమాట.
ఓకే. మనకి వర్షాలు పడుతూ ఉంటాయి సార్, వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం సీజనల్గా మనం చూస్తూనే ఉంటాము.
అవును.
సో మనకి ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు పెంకులు పెట్టుకున్నా లేకపోతే సమ్ అదర్ రూఫింగ్ టైల్స్ కానీ షెడ్డులు లాంటివి అలాంటివి వేసుకుంటూ ఉంటారు కదా. సో చిన్న నుండి పెద్ద వరకు what ever the cost పెట్టించుకుంటూ ఉంటారు. అవి ఎగిరిపోవడం ఇందాక మీరు అన్నట్టు, లేదా వర్షానికి తడిసిపోవడం జరుగుతుంది, అండ్ లేకపోతే ఎండకి షేడ్ అవ్వడం జరుగుతుంది. అలాంటి సమస్యలు ఏమైనా వస్తాయా?
అయితే మనది కలర్ విషయంలో వచ్చేసి కంపెనీ మనకి 10 years warranty ఇస్తుందండి కలర్ విషయంలో.
ఓకే.
దాంతోపాటు ఇవి మనము ఫిక్సింగ్ పర్ఫెక్ట్గా చేయడం వల్ల, ఇవి ఇంటర్లాకింగ్ సిస్టమ్తో కూడిన ఫిక్సింగ్ వల్ల అది ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది.
ఓకే, సో అంటే స్ట్రాంగ్గా ఉంటుంది.
ఆల్మోస్ట్ 30-40 years వరకు చెక్కు చెదరకుండా ఉంటాయి.
Okay okay
plus వర్షం వచ్చినప్పుడు మామూలు పెంకులు అయినా వేరే ఏవైనా అవి వాటర్ను పీల్చుకునే గుణం ఉంటుంది, కానీ మన టైల్స్లో వాటర్ను పీల్చుకునే గుణం ఉండదు. దానివల్ల ఏంటంటే మనకు పాచి పట్టడం కానీ పాకురు పట్టడం కానీ అలాంటివి జరగవు.
okay
దానివల్ల అగ్లీగా కనిపించకుండా నీట్గా ఉంటాయి.
okay. So ఎన్ని ఇయర్స్ అయినా అవి ఆ షైనింగ్ అలానే ఉంటుంది అంటారు.
plus ఇవి
సో అంటే వాటర్ నిలబడదా?
వర్షం పడినప్పుడల్లా వాటర్ తోటి వాష్ చేసినట్టుగా నీట్గా ఉంటుంది.
ఓకే
వాటర్ రిపెలెంట్ అనమాట ఇది.
ఓకే, అంటే స్లోప్ లా వెళ్ళిపోతుంది అట్లా.
వాటర్ పీల్చుకునే గుణం ఉండదు. యా,
బయట ప్లాస్టిక్వి తీసుకుంటూ ఉంటారు, షెడ్ వేసుకోవడానికి ఐరన్వి తీసుకుంటూ ఉంటారు. అవన్నీ వర్షం పడినప్పుడు చాలా ఎక్కువ మోర్ నాయిస్ వస్తూ ఉంటుంది కదా. సో ఇలాంటి వాటికి కూడా మాక్సిమం అలా ఉండదంటారు అయితే?
ఇది సౌండ్ డాంపింగ్ ఉండడం వల్ల, టెక్నాలజీ ఉండడం వల్ల దాంట్లో సౌండ్ రెడ్యూస్ అవుతుంది మేడం చాలా మట్టుకు. ఇంకోటి, మనం వర్షం పడినప్పుడు పిడుగులు పడినప్పుడు ఎలక్ట్రికల్ జనరేట్ అవుతుంది, ఎలక్ట్రిసిటీ, దాన్ని ఇది అట్రాక్ట్ చేయదన్నమాట.
ఓకే, అంటే పిడుగులు పడినప్పుడు కూడా ఓకే
డై ఎలక్ట్రికల్ టెక్నాలజీ ఉండడం వల్ల ఇది ఎలక్ట్రికల్ని అబ్జర్వ్ చేయదన్నమాట.
అబ్జర్వ్ చేయదు. సో ప్రాబ్లం ఏం లేదైతే. ఎంత పైన బిల్డింగ్ పైన ఫ్లోర్స్ పైన కొంతమంది చూడండి చక్కగా ఇట్లా గార్డెన్ లాగా పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి వాటిపైన కూడా మనం యూజ్ చేయొచ్చు. సో ఎలాంటి ఎలక్ట్రికల్ దానికి కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
దాని సేమ్ అంతే మేడం. మేడం మనము ఇతర టైల్స్తో కంపారిజన్ చేసినప్పుడు, ఈవెన్ సిమెంట్ రేకులు కానీ ఐరన్ షీట్స్ కానీ తోటి కంపేర్ చేసినప్పుడు వాటికంటే మనది 30% హీట్ రిడక్షన్ అవుతుంది. అంటే
మెయిన్ ఇదే. ఎందుకంటే చాలా మంది చూడండి రేకుల వల్ల ఫుల్ మనకి అసలు సమ్మర్లో అయితే ఉండలేము అసలు. సో వింటర్ సీజన్లో కూడా వేడి వస్తూనే ఉంటుంది, చాలా హాట్గా అనిపిస్తుంది. సో దీనివల్ల మెయిన్ మనకి ఈ యూసేజ్ అయితే ఉంది, హీట్ రిడెంప్షన్ అయితే అవుతుంది.
హీట్ రిడెంప్షన్ అవుతుంది. యా, 30% వరకు రిడెంప్షన్ అవుతుంది మేడం.
ఓకే, 30% వరకు అవుతుంది. సో బయట టెంపరేచర్ని బట్టి ఉంటుందా?
బయట టెంపరేచర్ బేస్ చేసుకొని నేను చెప్తున్నాను, ఇతర కంపారిజన్ టైల్స్ తోటి కంపారిజన్ చేసినప్పుడు.
ఓకే. అయితే వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఎక్కువ ఉంటూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. ఎట్లాంటి రూఫ్స్ పెట్టుకున్న వాళ్ళకైనా సరే కామన్ అది. సిమెంట్తో చేసిన వాళ్ళకైనా కొన్నేళ్ళు అయిపోయిన తర్వాత వాటర్ లీకేజ్ వస్తుంది కదా. ఇక మరి ఇది తీసుకోవడం వల్ల ఏమైనా వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుందంటారా?
మేజర్గా మేడం మనకు ఈ నానో సిరామిక్ రూఫింగ్ టైల్స్ ఏంటంటే మినిమం 28 degrees పర్సంటేజ్లో మనము వేస్తాం మేడం, ఫిక్సింగ్ చేస్తాము.
Okay.
ఆ ఫిక్సింగ్ వల్ల ఏంటంటే మనకు వాటర్ లీకేజ్ సమస్య 100% ఉండదు
ఓకే, సో 100% ఉండదు.
ఉండదు మేడం,
సో నో, దాంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు అయితే.
అది అందులో డౌటే లేదు మేడం.
ఓకే.
మేజర్గా లీకేజ్ సమస్యలు ఉన్న వాళ్ళే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. దానివల్ల మనకు అది ఒక బెనిఫిట్, అడ్వాంటేజ్ అనమాట.
ఓకే, సో వేరే వేరే వాటి వల్ల లీకేజ్ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు దీన్ని తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
మన టైల్స్ ఈ విధంగా ఉంటాయి, ఈ కలర్లో ఉంటాయి, ఈ షేప్లో ఉంటాయి.
ఓకే,
ఇది జే సిరీస్, ఇది ఒక model J series.
J series. So చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది. మరి దీనికి ఇంటర్లాకింగ్ సిస్టమ్ అని అయితే మీరు చెప్పారు, సో అది ఎట్లా ఒకసారి పెట్టి చూపిస్తారా?
Yeah madam, అయితే ఇది interlocking system cob web technology అని మనకు ఫస్ట్ పర్లింగ్కి 2 స్క్రూలు ఫిట్ చేస్తారు మేడం ఇక్కడ. దాని తర్వాత మరో టైల్ వచ్చేసి ఇలా
ఓకే, ఫిక్స్ అయిపోతుంది.
ఇంటర్లాకింగ్ అవుతుంది. అప్పుడు ఇక్కడ స్క్రూస్ ఫిట్ అవుతాయి, ప్లస్ ఇంటర్లాకింగ్ అవుతుంది.
ఓకే
Then again మళ్ళీ ఇక్కడ పైనుంచి ఇంకో టైల్ ఫిక్స్ అవుతుంది.
okay, ఇంకొకటి.
అంటే 3 రకాలుగా లాకింగ్ అవుతుంది.
ఓకే,
దీన్నే కాబ్ వెబ్ technology అంటారు.
సో 1 on 1 అన్నట్టు.
యా, దీంతో పటిష్టంగా ఉంటుంది అనమాట, చెక్కు చెదరకుండా. ఈవెన్ కోతులు కూడా తీయడానికి వీలుగా ఉండేది అనమాట.
ఓకే,
కోతులు మామూలుగా అన్ని పెంకులు తీసి పడేస్తుంటాయి, అది జరగదనమాట ఇక్కడ
అవునవును. ఓకే, సో అంటే ఎలాంటి డ్యామేజ్ అవ్వదు. సో ఎవరన్నా వచ్చి దాన్ని బ్రేక్ చేయడానికి ట్రై చేసినా కూడా అసలు ఛాన్సే లేదు.
ఛాన్స్.
ఓకే,
మన నానో సిరామిక్ టైల్స్ రూఫింగ్కి యూజ్ చేయడం వల్ల మీ ఇంటి అందాన్నే మార్చొచ్చు మనం.
అవును, కనిపిస్తుంది.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు చూడండి, ఈ సైట్ పైకప్పు స్టీల్ గ్రే కలర్లో టైల్స్ యూజ్ చేసాము.
అవును, చూడండి ఎంత బాగుంది. ఓకే,
ఎంత నీట్గా వచ్చాయో చూడండి.
ఎంత బాగుందో కదా అసలు. ఫారెన్ లో పక్క పక్కన హౌసెస్ ఉంటాయి కదా, చాలా క్లీన్ గా నీట్ గా లుకింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. సో ఎలాంటి కలర్ అయినా మంచి షైనీ లుక్ ఇస్తుందా అండి సేమ్ ఇలానే?
నేను చెప్పాను కదండి, మన రూఫ్ టైల్స్ వల్ల ఈ ఇంటి అందాన్నే మార్చేయచ్చు, ఒక అందమైన గృహంగా మార్చుకోవచ్చు మీ కలల గృహాన్ని.
ఓకే ఓకే. మరి ఇప్పుడైతే చాలా మంది మన వీడియో చూస్తున్న వాళ్ళు కానివ్వచ్చు, ఇంతకు ముందు తీసుకుంటూ ఉన్న వాళ్ళు కానివ్వచ్చు, అసలు స్టాక్ అవైలబిలిటీ ఎలా ఉంటుందండి? ఇప్పుడు ఏపీ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, హైదరాబాద్ వాళ్ళే కాదు.
అవును
సో ఏపీ వాళ్ళు కానీ ఇట్లా తీసుకోవాలనుకుంటే కాల్ చేసి వాళ్ళకి స్టాక్ అవైలబిలిటీ ఎక్కడి నుండి వస్తుంది అంటారు?
మేడం, మన కంపెనీ వచ్చేసి కొచ్చిన్లో ఉంది, కేరళ స్టేట్లో. కొచ్చిన్లో ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది, 40 నిమిషాల దూరంలోనే ఉంటుంది.
Okay okay
అక్కడ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. అక్కడ నుంచి మనకు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మేము సప్లై చేస్తాం madam.
okay. So basically from Kerala. Okay,
మాకు హైదరాబాద్లో డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, అక్కడ నుంచి కూడా మన తెలుగు రాష్ట్రాల్లో మనము ఈజీగా సప్లై చేయడం జరుగుతుంది మేడం.
distribute చేసేయచ్చు, సప్లై అయితే జరుగుతుంది. ఓకే, సో ఓకే, అంటే వాళ్ళే కంప్లీట్ ఫిక్సింగ్ అదంతా చేసేస్తారా అండి? ఫిక్సింగ్ సర్వీస్ ఉంటుందా?
యా మేడం, మన రూఫింగ్ టైల్స్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మేము రూఫింగ్ టైల్స్ సప్లయింగ్ చేస్తూ వాళ్ళకు ఒకవేళ ఫ్యాబ్రికేటర్ ఎవరైనా అవైలబిలిటీ లేకుంటే మా దగ్గర ఉన్న ఫ్యాబ్రికేటర్స్ని మేము అలొకేట్ చేస్తాము.
Okay
వాళ్ళకు ఒకవేళ ఫ్యాబ్రికేటర్స్ ఉన్నా కూడా మేము గైడ్ చేస్తాము, ఎలా చేయాలి ఈ ఫిక్సింగ్ అంతా, ఏ మెజర్మెంట్స్లో చేయాలి అవన్నీ వాళ్ళకు గైడ్ చేస్తాం మేడం.
okay okay
మా మా కంపెనీ ద్వారా టెక్ హెడ్ కూడా అవైలబిలిటీ ఉన్నారు, అతను వెళ్ళి గైడ్ చేస్తారు తనకి.
okay ఓకే, సో అంటే త్రూ online ద్వారా మీకు కనెక్ట్ అయినా సరే కూడా సో నీట్గా మనకు కావాల్సినట్టు ఆ పారామీటర్స్ పరంగా చేసేస్తారు, ఫిక్సింగ్, స్ట్రక్చరల్ మొత్తం అన్ని కూడా.
అంతే madam, done.
Okay,
Yeah madam, మనము ఈ రూఫింగ్ టైల్స్ యూజ్ చేసి మనం ఫిక్స్ చేసిన పర్గోలా డిజైన్, అలాగే టాప్ రూఫ్ డిజైన్ కూడా ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు.
వావ్, చాలా బాగుంది కదండి. లోపల కూడా ఫిక్స్డైజేషన్ ఉంది, చూద్దామా ఒకసారి? ఓకే, సో లోపల ఇలా వచ్చేస్తుంది స్ట్రక్చర్ కదా.
Yeah madam,
very nice అండి, చాలా బాగుంది. సో ఎస్ లక్ష్మణ్ గారు, thank you so much. తెలియని వాళ్ళకి చాలా విషయాలు చెప్పారండి, thank you. So yes, thank you.
thank you very much madam.
So చూశారు కదండి NANO CERAMIC TILES గురించి పూర్తి వివరాలు అయితే. వీటి యొక్క రేట్ల గురించి కూడా మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కింద మీకు కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు ఈ NANO CERAMIC TILES గురించి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది, అందులో ఎవరో ఒకరికి ఇల్లు కట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కామెంట్స్ ద్వారా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.